కార్తీక పురాణము ఇరవై ఎనిమిదో అధ్యాయం. విష్ణు సుదర్శన చక్ర మహిమ. జనకరాజ జనక మహారాజా, వింటివా ఈ దూర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడు అయినను వెనుక ముందు ఆలోచించక ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించినాడు. కనుకనే అట్టి ప్రయాసములకు పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనను ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అటుల దూర్వాసుడు శ్రీమన్నారాయణుని కడకు సెలవు పొంది తను వెన్నంటి తరుముచున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుచు తిరిగి మళ్లీ భూలోకానికి అంబరీషుని దగ్గరికి వచ్చెను. అప్పుడు అంబరీషుని, అంబరీష, ధర్మపాలక, నా తప్పును క్షమించి నన్ను రక్షింపు. నీకు నాపై గల అనురాగముతో ద్వాదశి పారాయణముకు సన్నాహ్వానించింది. కాని నీ కష్టములు పా నిన్ను కష్టములు పాలు చేసి తిని, వ్రతభంగము చేసి తిని, నీ పుణ్యఫలమును నాశనం చేయి తలపెట్టి తిని. కాని నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకే సిద్ధమైనది. నేను విష్ణువును కడకేగి ఆ విష్ణువు చక్రం వలన ఆపదల నుంచి రక్షించమని ప్రార్థించి తిని. నేను ఆ పురా ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్దకు పొమ్మని చెప్పెను. కాన నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపస్శాలి అయినను, ఎంత నిష్టగలవాడినైనను నిష్కళంక నిష్కళంక భక్తి ముందు ఏమీ పనిచేయలేదు. నన్ను విపత్తు నుంచి కాపాడు అని పరిపరి విధములుగా ప్రార్థించెను. అంబరీషుడు శ్రీమన్నారాయణ్ణి ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దూర్వాస మహాముని తెలిసియో తెలియకనో తొందరపాటుగా ఈ కష్టములు కొని తెచ్చుకొనెను. అయినను ఇతడు బ్రాహ్మణుడుగాన ఇతనిని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యం నిర్వర్తించదలిచితివా, ముందు నన్ను చంపి తర్వాత దూర్వాసుని చంపుము అని శ్రీమన్నారాయణ ఆయుధాన్ని వేడుకొనెను. నేను శ్రీమన్నారాయణుని భక్తుడను. నాకు శ్రీమన్నారాయణు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మందిని లోక కంటకులను చంపితివిగాన శరణుగోరును వారిని ఇంతవరకు చంపలేదు. అందువలనే ఈ దూర్వాసుడు ముల్లోకములు తిరిగినను ఇతనిని వెంటాడుచూనే ఉన్నావు గాని చంపుటలేదు. దేవా, సురాసురాది భూతకోట కోటులన్నిటియో ఒక్కటిగా ఏకమైనను నిన్నేమియూ చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డునూ లేదు. ఈ విషయములు లోకమంతటా తెలిసినవే. అయినను మునిపుంగవుని ఏ అస అసాయము కలుగకుండా అపాయము కలుగకుండా రక్షింపమని ప్రార్థించుచున్నాను. నీ యందు శ్రీమన్నారాయణుని శక్తి ఇమిడి ఉన్నది. నిన్ను వేడుకొనుచున్నాను. శరణు వేడి ఈ దూర్వాస మహామునిని రక్షింపుము అని అనేక విధములుగా స్తుతించుట వలన అతి రౌద్రాకారములో నిప్పులు గ్రక్కుచున్న విష్ణు చక్రాయుధములు అంబరీషుని ప్రార్థనలు శాంతించి, ఓ భక్తాగ్రేసర అంబరీష, నీ భక్తిని పరీక్షించినట్లు చేతికి చేసి తినిగాన వేరు వేరు కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకైటభులను దేవతలను ఎందు ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దూసు దూనుమాడుట నీవెరుగుదు కదా. ఈ లోకములో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై శ్రీహరి నన్ను వినియోగించు ముల్లోకములందు ధర్మమును స్థాపించుచుండును. ఇది ఎల్లరకు తెలియజేసిన విషయమే. ముక్కోపియగు దూర్వాసునికి నీపై పగబూని నీ వ్రతమును నశింపజేయాలని అనుకున్నాడు. నా నానా కష్టములు పెట్టవలెనని కన్ను ఎర్రజేసి నీ మీద జాలి చూపిన రౌద్రుని రౌద్రమును నేను తిలకించి తిని. నీ అపరాధమును నిన్ను క్ష క్షమించి రక్షించి ఈ ముని గర్వం అణచవలెనని తలచుతిని. ఇతడు కూడా సామాన్యుడుగాను ఇతని రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు కలవాడు, మహత్తపశ్శాలి. రుద్ర తేజమును భూలోకవాసులు నందనరులు చంపగలడు గాని శక్తిలో నాకంటే ఎక్కువ ఏమీ కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటే, కైలాసపతియగు మహేశ్వరుని తేజస్సు కంటే ఎక్కువైన శ్రీహరి తేజస్సులో నిండియున్న నాతో రుద్ర తేజస్సు గల దూర్వాసుడు గాని క్షత్రియ తేజస్సు గల నీవు గాని తులతూగరు. నన్నెందు నా నన్నెదుర్కొనజాలరు. తన కన్ను ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమము. నీ నీతి ఆచరించిన వారు ఎటువంటి విపత్తుల నుంచైనను తప్పించుకొనగలరు. ఇంతవరకు జరిగినదంతయు విస్మరించి శరణార్థి అయి వచ్చిన ఆ దూర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తించుమని చక్రాయుధమును పలికెను. అంబరీషుడు పలుకులు ఆలకించిన నేను నేను దేవా దే దేవ గో బ్రాహ్మణాదుల యందు స్త్రీలందును గౌరవము కలవాడును. నా రాజ్యములో సర్వజనులు సుఖముగా ఉండవలనని నా అభిలాష. కాన శరణు కోరిన వారిని ఈ దూర్వాసును నన్ను కరుణించి రక్షించుమును. వేల కొలది అగ్నిదేవతలు కోట్లాది కొలది సూర్యమండలము ఏకమైనను నీ శక్తి తేజస్సుకు సాటిరావు. నీవు అట్టి తేజస్శాలివి. మహావిష్ణువు నిందించుట నిందితులపై, లోకకంటకులపై, దేవ గో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని రక్షించి తన కుక్షి ఎందున్న పదునాలుగు లోకములందు కంటికి రెప్పలా కాపాడుకొనుచున్నాడు. కాన నీకివే నా మనఃపూర్వక నమస్కారములని పలికి చక్రాయుధము పాదములపై పడెను. అంతటా సుదర్శన చక్రం అంబరీషుని లేవదీసి గా గాఢంగా కౌగిలించుకుని మొనర్చి, అంబరీష, నీ నిష్కళంక భక్తిని మెచ్చితిని. విష్ణు స్తోత్రం మూడు కాలములందు ఎవరు పఠించుతురో, ఎవరు దాన ధర్మములతో పుణ్యములు ఫలములు వృద్ధి చేసుకొనుదరో అట్టి అట్టి వారులకి అట్టి మనుషులకు హింసించక, పరధనములను ఆశపడక, పరస్త్రీలను చెరబెట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్య మహాపాతకములు చేయకుందురో అట్టి అట్టి వారికి కష్టములు నశించి దూర్వాసును రక్షించుచున్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావం చాలా గొప్పది. నీ పుణ్యఫలమందు ఈ ముని పుంగవుని తపశ్శక్తి పనిచేయలేదు అని చెప్పి అతనిని ఆశీర్వదించి అదృశ్యమయ్యను.
ఈ మునిపుంగవుని తపశ్శక్తికి పనిచేయలేదు అని చెప్పి అతనిని ఆశీర్వదించి అదృశ్యమయ్యెను.
అంతటా అంబరీషుడు మహా విష్ణు విష్ణు అయిపోయింది రసం.
ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి అష్టవింశాధ్యాయము ఇరవై ఎనిమిదో రోజు పారాయణం సమాప్తం. అదేవిధంగా నేను ప్రతిరోజు చెప్పుచున్నాను కదా, మనకు తోచిన విధంగా కార్తీక మాసంలో దీపదానము, వస్త్రదానము, స్వయంపాకదానము అవన్నీ మనకు తోచినంత ఎవరికి ఏ శక్తి ఉన్నదో ఆ విధంగా దానం చేసుకునినా ఎలాంటి ఫలితము అనేది ముందు నుంచి నేను చెప్తూ వస్తున్నాను కదా. ఆ విధంగా ప్రతి ఒక్కరూ ఈ కార్తీక మాసాన్ని వినియోగించుకోండి. ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని అందరూ పుణ్యఫలాన్ని పొందవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు అట్లా దానం చేయని వీలు లేనప్పుడు కనీసం విష్ణు ఆలయను తొడవటం, ఓడవటం, అక్కడ ఉన్నటువంటి దేవుని పాత్రలు కడిగివ్వటం అలాంటివన్నీ కూడా పుణ్యంతో సమానమే. అందువలన ప్రతి ఒక్కరూ ఈ దీనిని వినియోగించుకొని కార్తీక పుణ్యాన్ని సంపాదించుకుంటారని కోరుకుంటున్నాను. కార్తీక పురాణం సమాప్తం. రేపు ఇంకొక అధ్యాయంతో కలుసుకుందాము. నా ఛానల్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకోసం అందిస్తూ ఉంటాను. Thank you.